మన గంగవరం ఎస్ఐ గారికి రాబడిన విశ్వసనీయ సమాచారం మేరకు అడ్డతీగల వైపు నుంచి రాజమండ్రి వైపు ఒక ట్రాక్టర్పై అక్రమంగా గంజాయి రవాణా చేస్తానని తెలిసింది. దాని మీదట మధ్యవర్తులను సేకరించుకొని, మన సిబ్బందిని సేకరించుకొని మన గంగవరం అవుట్స్కట్స్లో నెమలి చెట్టు దగ్గరలో వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఉదయం సుమారు ఎనిమిది గంటల ఎనిమిది పావు గంటలకు ఒక ఆరుగురు వ్యక్తులు ఒక ట్రాక్టర్ పైన మరియు ఒక వ్యక్తి మోటార్ సైకిల్ పైలట్ చేసుకుంటూ గంజాయిని తీసుకురావడం జరుగుతుంది. వారిని ఆపి వారిని అదుపులో తీసుకొనగా వారి వద్ద మూడు వందల ఇరవై కేజీలు గంజాయి ఉంది. అది తొమ్మిది బ్యాగుల్లో ప్యాక్ చేసి దాన్ని తీసుకెళ్ళడం జరుగుతుంది. వారి వద్ద నుంచి మూడు వందల ఇరవై మూడు వందల ఇరవై కేజీల గంజాయిని, ఒక ట్రాక్టర్ని, ఒక మోటార్ సైకిల్ని, అదేవిధంగా మొబైల్ ఫోన్స్ని సీజ్ చేయడం జరిగింది. వారిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం. ఇంకా కేసులో ఎవరైనా ముద్దాయిలుంటే వాళ్ళ వాళ్ళ పాత్ర మీద కూడా దర్యాప్తు కొనసాగుతుంది.